ఒక్క సంవత్సరం నుంచి 2 ఏండ్ల వరకు మీ జుట్టు నల్లగానే అట్టనే ఉండుమా. దానికి మనం ఆ కాలంలో వచ్చి 100 ఏండ్లు, 200 ఏండ్లకు ముందుగా మన బామ్మలంతా ఇంట్లోనే ఉండే సామాన్లు పెట్టి రెడీ చేసిన ఒక రెమెడీ వచ్చి మనం టిప్స్గా ఎత్తుకొని ఈరోజు వీడియో మనం చూస్తాము. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని చూస్తామమ్మా మనం. ఇప్పుడు మనం హెన్నా hair dye చేయబోతామ్మా. హెన్నా hair dye చేసేదానికి స్టవ్ వెలిగించుకుంటాము. ఇనుము బాండలు పెట్టుకున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటామమ్మా. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాము. చూడండి, మనకు ఫస్ట్ వేస్తే వస్తువు వచ్చి మన ఓమాకుమా. ఓమాకు మన జుట్టుకి నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి చాలా చాలా యూస్ అవుతుంది. ఇంకొకటి, ఇప్పుడు ఉండేది వర్షాకాలం, వానాకాలం, మన మంచు కాలం అవంతా ఉంటే మనకు జలుబు పడుతుంది కదా, మా జలుబు అంతా పట్టకుండా ఉండేదానికి హెన్నా hair dye పెడితే చాలా మంది జలుబు పడుతుంది అంటారు. అవంతా రాకూడదంటే మనం ఓమాకుని ఖచ్చితంగా మనం హెన్నా హెయిర్ డైలో చేర్చుకోవాలా. ఫస్ట్ దాన్ని వేసి మనం తుంచి మనం నీళ్ళల్లో వేసుకున్నాము. చాలా బాగుంటుంది మాది. ఇక్కడ చూడండి, కరేపాకు. ఇవన్నీ మనకు ఆ కాలం నుంచి ఇంట్లోనే దొరికేది దామా ఇవంతా. కరేపాకును కూడా బాగా తుంచి వేసుకుంటాము. కరేపాకు మన జుట్టుకు చాలా అంటే చాలా మంచిది మా. మనకు నూనెలో, hair dye ఆయిల్లో, మన మరి డైలో, లేకపోతే మనం తినే దాంట్లో అన్నిట్లో మనం వచ్చి కరేపాకు యూజ్ చేసుకునే వల్ల మన జుట్టు వచ్చి నల్లతనం అట్టనే ఉంటుంది, చాలా బాగుంటుంది మా. చూడండి, ఇంకొక వస్తువు ఏమంటే మన ఆలివేరా. ఆలివేరా కూడా మనకు జుట్టుకి వచ్చి చాలా చాలా మంచిది. మంచి నలుపు ఉండేది లేకుండా మన షైనింగ్ ఉంటుంది, గ్రోత్ బాగా పెరుగుతుంది, జుట్టు ఊడకుండా ఉంటుంది. అన్నిటికీ మనకు ఆలివేరా కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇది కూడా చిన్న చిన్న తునకలుగా తుంచి మనం ఈ నీళ్ళలో వేసుకుంటామమ్మా. ఇప్పుడు చూడండి, మనకు ముఖ్యంగా ఎత్తుకోపోయేది అంటాకు. ఈ అంటాకు కూడా మనం హెన్నా హెయిర్ డైకి చాలా చాలా బాగా యూస్ అవుతుంది మా. ఈ అంటాకు వల్లదా మనకు జుట్టు వచ్చి నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి 2 ఏళ్ళ వరకు కూడా మన జుట్టు నుంచి తెల్ల ఎంటుకలు తెలియనే తెలియదు మా. అంత బాగా మనకి యూస్ అయ్యేదానికి ఈ అంటాకుదామా. ఈ కాలంలోనే చూడండి, మీకు 90 ఏళ్ళు, 95 ఏళ్ళు బామ్మలకంతా చూడండి, తెల్ల ఎంటుకలు వచ్చే ఉండదు. వాళ్ళు ఈ మాదిరిగా ఇంట్లో ఉండే వస్తువులంతా పెట్టి ఈ మాదిరిగా రెడీ చేసి వాళ్ళు పెట్టుకునే వల్లదమ్మా వాళ్ళ జుట్టు నల్లగానే ఉండదు మా. ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు వచ్చి దీన్ని వచ్చి అంటాకుని బాగా కట్ చేసి దీంట్లో వచ్చి మనం వేసుకుంటాం. ఇప్పుడు హెన్నా హెయిర్ డైకి మనం అన్ని మిశ్రమం వచ్చి మనకు అది వేసేసినాము. ఇప్పుడు బాగా మనకు తెల్లతా ఉంది మా. చూడండి, వేసేసినాము బాగా తెల్లని కొంచెంసేపు. ఇవన్నీ మనకు ఇంట్లో ఉండే వస్తువులు దామా, ఏది మనం మార్కెట్లో తీయాల్సిన అవసరమే లేనే లేదు. చూడండి, మనం టీ పొడి తీసుకుంటామమ్మా. టీ పొడి కూడా మన జుట్టుకి వచ్చి నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి, షైనింగ్ ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. మనం టీ పొడి కూడా మనం ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ వేసి మనం బాగా మరగనీయాలా. ఇది మరగను మరగను మనకు ఒక మంచి హెన్నా హెయిర్ డైకి కావాల్సిన ఒక డికాషన్ వచ్చి మనకు రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది మా. ఇది ఈ మాదిరిగా మనం రెడీ చేసి మనం వచ్చి పెట్టుకున్నామంటే, ఒక్కసారి పెట్టుకుంటే చాలు మా, ఒక్క సంవత్సరం నుంచి 2 ఏళ్ళ వరకు మీ జుట్టు వచ్చి నల్లగానే అట్టనే షైనింగ్గా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇది మాకు వచ్చి ఒక ఆయుర్వేదం కేరళ డాక్టర్, ఆయుర్వేదం డాక్టర్ వాళ్ళు చెప్పిన రెమెడీదా ఇది. ఇది చేసి మీరు పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఎట్ట చేస్తామో అదే మరి చేయండి, మీ జుట్టు వచ్చి మంచి రిజల్ట్ మీకు ఇస్తుంది మా ఈ హెన్నా hair dye. ఇప్పుడు చూడండి, ఇది బాగా మరగాల. కొంచెం మరిగినాక నేను మీకు చూపిస్తాను. హెన్నా హెయిర్ డైకి డికాషన్ వచ్చి బాగా రెడీ అయిపోయింది మా, బాగా మరిగిపోయింది. మనకు చాలు, స్టవ్ ఆర్పేస్తాం మా. హెన్నా హెయిర్ డైకి డికాషన్ వచ్చి మనం ఆరపెట్టవద్దు మా, ఎందుకంటే ఇప్పుడు వానాకాలం కదా. మనం వచ్చి అట్టనే వచ్చి కొంచెం వెచ్చగా గోరువెచ్చగానే మనం పూసుకోవాలా. చల్లగా అయిపోయి పూసుకున్నామంటే మనకు తలకాయ నొప్పి, జలుబు వచ్చేదానికి ఛాన్సెస్ ఉందమ్మా. దానివల్ల మనం కొంచెం గోరువెచ్చగా ఉడుక్కానే మనం కలుపుకుంటాము. ఇది కూడా ఇనుము బాండలోనే నేను ఫిల్టర్ చేసి ఎత్తుకున్నాను. ఇప్పుడు హెన్నా hair dye చేసేదానికి మనం డికాషన్ వచ్చి ఫిల్టర్ చేసుకున్నాం కదా మా, దాంట్లో నుంచి ఒక 2-3 స్పూన్ మనం వచ్చి తనిగా ఎత్తి పెట్టేస్తాము. ఇది అట్టనే ఉన్ని మీకు నేను మళ్ళీ మీకు చెప్తాను. మా హెన్నా పొడి వచ్చి మన హెన్నా హెయిర్ డైకి డికాషన్లో 2 టీ స్పూన్ తీసుకుంటామా. మన హెన్నా వచ్చి మన జుట్టు వచ్చి బాగా నల్లతనంగా అట్టనే ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. హెన్నా వచ్చి మంచి షైనింగ్ ఉంటుంది, గ్రోత్ను బాగా పెరిగేదానికి అన్నిటికీ మనకు చాలా చాలా యూస్ అవుతుంది మా. ఉసిరికాయ పొడి వచ్చి 1 టీ స్పూన్ తీసుకుంటామ్మా. ఉసిరికాయ కూడా మన జుట్టుకు వచ్చి చాలా చాలా మంచిది. చాలా షైనింగ్గా ఉండేదానికి, సాఫ్ట్గా ఉండేదానికి అన్నిటికీ మనకు ఉసిరికాయ కూడా మనకు బాగా వచ్చి మనకు దొరుకుతుంది మా. మంచి షైనింగ్ ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది మనకు ఉసిరికాయ. భృంగరాజు పొడి వచ్చి మనం ఒక 2 టీ స్పూన్ తీసుకుంటామమ్మా. భృంగరాజు పొడి కూడా మన జుట్టుకు వచ్చి బాగా నల్లగా పెరిగేదానికి, స్కాల్ప్ అంతా బాగా యాక్టివేట్ చేసి మన జుట్టు వచ్చి ఊడకుండా ఉండేదానికి అన్నిటికీ మనకు భృంగరాజు కూడా మనకు చాలా చాలా బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మనం అన్ని డికాషన్లు వేసి గెడ్డలు లేకుండా బాగా మనం వచ్చి కలపాలమ్మా. ఇప్పుడు చూడండి, కత్తాపొడి వచ్చి ఒక కాల్ టీ స్పూన్ తీసుకున్నాను. ఈ కత్తాపొడి వచ్చి మన జుట్టు నల్లగా ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. ఇది అట్టనే ఒక రోజంతా వదిలేయాలమ్మా. ఇది బాగా గడ్డలు లేకుండా కలిపేసి ఒక రోజు అట్టనే వదిలి మనం తట్టేసి మూసి పెట్టేస్తాము. మనం మరుసటి రోజు చూస్తామమ్మా. మరి ఇక్కడ చూడండి, మనం హెన్నా hair dye వచ్చి నిన్న రెడీ చేసి ఎత్తి పెట్టినాం చూస్తారా, అది ఎంత బాగా నల్లగా ఎట్ట ఉందా చూస్తారా. అది మన ఇనుము బండల్లోనే మనం ఎత్తి పెట్టిన వల్ల చాలా బాగా రిజల్ట్ దొరుకుతుంది మా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మీరు ఒక్కసారి చేయండి చాలు, ఒక్క సంవత్సరం నుంచి 2 ఏళ్ళ వరకు మీకు ఖచ్చితంగా మీ జుట్టు నల్లగా ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది మా. చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుంది. మీరు మేము చెప్పినట్టుగా ఇట్టనే మీరు రెడీ చేసి మీరు పెట్టుకోవచ్చు మీరు. మరి ఇక్కడ చూడండి, నేను వచ్చి హెన్నా hair dye చేసేదానికి ఫస్ట్ ఒక డికాషన్ రెడీ చేసినాం కదా, నిన్న ఎత్తి పెట్టినాం చూస్తారా, అది ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టినారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో మనం ఒక మైల్డ్ షాంపూ రెడీ చేస్తాం. ఏం లేదు మా, నీళ్ళు పోసి ఈ మరి కలుపుకునేసినారంటే ఇది వచ్చి ఇప్పుడు మనకు నీళ్ళుగా అయిపోయింది. మీ దగ్గర ఏ షాంపూ ఉండాదో మీరు యూజ్ చేసుకున్న షాంపూ వచ్చి తీసి దీంట్లో వేసి బాగా కలిపినారంటే ఇది దమ్మ మనకు మైల్డ్ షాంపూ మా. ఇది చాలా బాగుంటుంది. మనకు కెమికల్ అన్నీ తగ్గిపోయి మంచి రిజల్ట్ దొరుకుతుంది. ఇది ఒక మంచి సీరం లాగా మా మనకు ఇప్పుడు డికాషన్ రెడీ చేసింది వచ్చి మంచి సీరం లాగా ఇది వేసి మనం షాంపూలో వేసి కలిపే వల్ల మనకు చాలా బాగా మనకు పనిచేస్తుంది. స్కాల్ప్ అంతా బాగా యాక్టివేట్ చేస్తుంది మా, చాలా బాగుంటుంది. ఇది వేసి ఫస్ట్ నీళ్ళు పోసి తలకు పులుముకునేసి నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసి ఎంటుకలు బాగా నీట్గా పెట్టుకునేసి దానికి అవతలదా మనం ఈ హెన్నా హెయిర్ డైని రెడీ చేయాలమ్మా. రెడీ చేసి బాగా పూసుకోవాలా, జుట్టులో ఫుల్గా పూసుకోండి, బాగుంటుంది మనకు. ఫుల్గా అప్లై చేసుకొని ఒక అట్టనే ఒక గంట సేపు అట్టనే వదిలేయండి. ఒక గంట సేపు వదిలేసినారంటే దానికి అవతల ఒట్టి నీళ్ళు పోసి బాగా మీరు కడుక్కొని వచ్చేయండి మా. కడుక్కొని వచ్చేసినారంటే 3 రోజులకి మళ్ళీ ఏం చేయపాకండి, జుట్టులో ఆయిల్ పెట్టపాకండి, జుట్టులో వచ్చి మీరు తలకు షాంపూ వేసి పోసుకోపాకండి, ఏం చేయపాకండి. 3 రోజుల తర్వాత మీరు మా దగ్గర hair dye ఆయిల్ వీడియో చాలా ఉండదు మా. ఈ మాదిరి hair dye ఆయిల్ రెడీ చేస్తేనే సరే, మీ దగ్గర ఏమి hair dye ఆయిల్ ఉండదో దాన్ని పెట్టి మీరు బాగా అప్లై చేసుకోండి. ఒక రోజు ఒక గంట సేపు అట్టనే వదిలేయండి. 3 రోజుల తర్వాత ఒక గంట సేపు అట్టనే వదిలేసి దానికి అవతల తిరిగి ఇదే మరి మీకు మైల్డ్ షాంపూ వచ్చి ఏదన్నా డికాషన్ ఏదో ఒకటి రెడీ చేసుకోండి, లేదా ఇదే ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసుకోండి. ఇది మంచి ఒక సీరమ్మా, ఇది చాలా బాగుంటుంది, మంచిగా మీకు పనిచేస్తుంది మీకు ఇది. ఈ మాదిరిగా మీరు మైల్డ్ షాంపూ వేసి స్నానం చేసుకొని వచ్చేసినారంటే మన జుట్టు అంత మంచి రిజల్ట్ మీకు ఇస్తుంది మా. చాలా బాగుంటుంది మా, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ మరి ఒకసారి చెయ్యండి, ఒక సంవత్సరం నుంచి 2 ఏళ్ళ వరకు మీ జుట్టు నల్లగా అట్టనే ఉంటుంది మా. ఇదే మరి హెన్నా hair dye ready చేసి మీరు పెట్టుకోండి. మీకు ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి మా. ఓకే, thank you మా.